ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగం గౌడ్ విజ్ఞప్తి చేశారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగే తెలంగాణ బంద్కు మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో జరిగిన సమావేశంలో ఎస్సీ, ఎస్టీ విద్యార్థి మరియు బహుజన సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగం గౌడ్ మాట్లాడుతూ ఈ రాష్ట్ర బంద్ ద్వారా బీసీల ఐక్యతను, చైతన్యాన్ని చాటి చెప్పాలని, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని దేశానికి వినిపించడం కోసమే బంద్ చేయాల్సి వస్తుందని, బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపేదే లేదని ఆయన హెచ్చరించారు. బీసీలకు న్యాయబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను కోర్టులను వేదికలుగా చేసుకొని అగ్రకులాలు అడుగడుగునా అడ్డుకుంటున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. బీసీల ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ బీసీల రిజర్వేషన్లను తగ్గించాలని కుట్రలు చేసే వాళ్లకు బుద్ధి చెప్పేలా బీసీలు ఉద్యమించే సమయం ఆసన్నమైందన్నారు.
సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
విజయవంతం చేద్దాం పద్దెనిమిదిన బీసీల బంద్ను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం బీసీల బంద్ను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మేమెంతో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను పద్దెనిమిది
మాకంత అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఈరోజు బీసీల న్యాయమైన డి డిమాండ్ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకై ఈ నెల పద్దెనిమిదిన చేపట్టినటువంటి బంద్కు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలందరూ మద్దతు తెలపడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు సుప్రీంకోర్టులో బీసీలకు తీర్పు అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మేము ఏ ఏమడుగుతున్నాం, అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు బీసీలని అన్యాయం చేసింది. ఈ యొక్క అన్యాయానికి పద్దెనిమిదిన జరిగే బంద్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను, బీసీల మీద రాజకీయ పార్టీల కుట్రను, బీసీల మీద రాజకీయ కుట్రలను, బీసీల మీద రాజకీయ కుట్రలను మేమెంతో మేమెంతో.